నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ల ముందు దిష్టి బొమ్మలుగా సాధారణంగా రాక్షసుల బొమ్మలు తగిలిస్తారు. బదులుగా ఓ పెద్ద కళ్ళ మహిళ ఫోటోను ఏర్పాటు చేస్తున్న ట్రెండ్ బెంగళూరులో ఈ మధ్య బాగా నడుస్తోంది. సోషల్ మీడియాలో వైరల్ అయిన మహిళ ఫోటోను కొత్త బిల్డింగ్ల ముందు ఉంచుతున్నారు. అయితే ఎక్కడ చూసినా ఆ మహిళ ఫోటోలే వైరల్ కావడంతో అసలు ఆమె ఎవరు అనే ప్రశ్న అందరికీ వస్తోంది. దీంతో పెద్ద పెద్ద కళ్లతో ఉన్న ఆ మహిళ గురించి నెటిజన్లు సెర్చ్ ప్రారంభించారు. బెంగళూరులో నిర్మాణంలో ఉన్న భవనాలపైన ఏర్పాటు చేస్తున్న దిష్టి బొమ్మలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దిష్టి బొమ్మల ఫోటోలు వైరల్ అవ్వడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవి సాధారణ దిష్టి బొమ్మలు కావు. ఒక మహిళ ఫోటోను దిష్టి బొమ్మలా వాడుతున్నారు. ఎక్కడ కొత్త బిల్డింగ్ కడుతున్నా ఇప్పుడు ఆ మహిళ ఫోటోనే దర్శనమిస్తుండటం ఆశ్చర్యకరంగా మారింది. ఇలాంటి ఫోటోలను కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు అది తెగ వైరల్ అవుతోంది. దీంతో ఇప్పుడంతా ఆ ఫోటో గురించే చర్చించుకుంటున్నారు. కర్ణాటకలో నివసించే ఒక మహిళ తాను ప్రయాణించేటప్పుడు కొత్త కొత్త భవనాలపై ఇలాంటి వింత పోస్టర్లను గమనించింది. అయితే ఆ ఫోటోలో ఉన్న మహిళ ఎవరనేది గూగుల్ లెన్స్ ద్వారా వెతికినా ఫలితం లేకపోవడంతో ఆమె ఎక్స్ వేదికగా ఆ ఫోటోను షేర్ చేసింది. ఆ ఫోటోలో ఉన్న మహిళ ఎవరంటూ ఆమె ప్రశ్నించడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. సాధారణంగా ఇళ్ల నిర్మాణ సమయంలో దిష్టి తగలకుండా గుమ్మడికాయలు లేదా రాక్షసుల ముఖమున్న బొమ్మలను కడతారు. అయితే ప్రజలు వినూత్నంగా ఆలోచిస్తూ ఈ మహిళ ఫోటోను నజర్బట్టులా ఉపయోగిస్తున్నారు. ఇంటర్నెట్లో నెటిజన్లు తెగ వెతికి ఆమె ఒక యూట్యూబర్ అని గుర్తించారు. ఆమె పేరు నిహారిక రావ్ అని, ఆమె కర్ణాటకకు చెందిన యూట్యూబర్ అని తెలుసుకున్నారు. 2023 వీడియో క్లిప్లో ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్ బాగా వైరల్ అయింది. దీంతో ప్రస్తుతం ఈ బిగ్ ఐడ్ మిస్టరీ ఉమెన్ ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఆ మీమ్ కాస్త ఇప్పుడు భవనాలపై దిష్టిబొమ్మగా స్థిరపడిపోయింది. రాక్షసుల బొమ్మల కంటే ఇలాంటి ఫన్నీ, వింతైన మీమ్ పోస్టర్లు భవనాలకు దిష్టి తగలకుండా జనాల చూపును పక్కదారి పట్టించడానికి బాగా పనిచేస్తాయని స్థానికులు నమ్ముతున్నారు. అందుకే బెంగళూరులో ఈ పోస్టర్లు దర్శనమిస్తున్నాయి.